ఇటీవల నేను ఆసుపత్రిలో జాయిన్ అయిన సందర్భంగా ఆసుపత్రికి సంబంధించిన వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకొని కొన్ని ఆసుపత్రి పద్యాలు అనే పేరు మీద పద్యాలు రాశాను. వాట్లలో ఒక పద్యాన్ని ఇప్పుడు మీకు వినిపిస్తాను. మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ వినిపించబోయే పద్యం ఉత్పలమాల వృత్తంలోని పద్యం. ఇక పద్యాన్ని విందామా? జీవన వేదమై బరగు చీకులు చింతలు మానవాళికిన్, జీవన వేదమై బరగు చీకులు చింతలు మానవాళికిన్, భావమదేది అయిన మరి బాధల రంగులు రూపమొకటే, భావమదేది అయిన మరి బాధల రంగులు రూపమొకటే, చావగనీయకుండునటు చచ్చి శవంబగు రీతి రోగముల్, చావగనీయకుండునటు చచ్చి శవంబగు రీతి రోగముల్, పోవవుయుండవట్లు, పోవవుయుండవట్లు ఇక పోవలె నాస్పత్రికిన్ పదే పదే, పోవవుయుండవట్లు ఇక పోవలె నాస్పత్రికిన్ పదే పదే, పోవలె నాస్పత్రికిన్ పదే పదే. Thank you.